నమస్తే అందరికీ. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ పొద్దున్నే వినాయకునికి పూజ చేసేసి మీకు కావాల్సిన కోరికలన్నీ కోరుకున్నారా? ఇంకేం మిగిల్చకుండా అన్నీ కోరుకున్నారా? అన్నీ అయితే కోరుకుంటాం, కానీ హ్యాపీ బర్త్డే అని చెప్పారా వినాయకుడికి? ఈరోజు వినాయకుడి బర్త్డే. ఎంతసేపు మనం కోరికలు కోరుకోవడమే కానీ ఈరోజు ఆయన బర్త్డే, ఒక హ్యాపీ బర్త్డే చెప్దాము అని ఉందా అని చెప్పారా? సరదాగా అన్నాను. ఇక్కడ అస్సాంలో వినాయకుడి వినాయకుడి బొమ్మలు అమ్మరు. వినాయక చవితి కూడా చాలా తక్కువ సెలబ్రేట్ చేసుకుంటారు. కాబట్టి నేను మైదా పిండిలో పసుపు కలిపి వినాయకుడిని వినాయకుడిని ప్రతిమ తయారు చేశాను. అదే ఈరోజు పూజ చేసుకున్నాం. ఇంకా రేపు దాన్నే నిమజ్జనం కూడా చేస్తాం. చూపిస్తాను ఒకసారి దగ్గర నుండి చూడండి. ఇది మా దేవుడి ఏరియా, పూజ ఏరియా. బాగుందా?
నాకు ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం. ఇండోర్ ప్లాంట్స్ అంటే ఇంకా ఇంకా చాలా ఇష్టం. అందుకే దేవుడి దగ్గర కూడా ఒక ప్లాంట్ పెట్టాను. ఇది మా దేవుడు వినాయకుడు, పిండితో చేసిన వినాయకుడు. ఆ కంకణం మా కార్ కట్టుకోవడానికి, కొబ్బరికాయ, పులిహోర, గారెలు, బనానా ఇవన్నీ దేవుడికి పెట్టాము. ఇంకా వీళ్ళందరూ మిగతా దేవుళ్ళు. ఇది మాత్రం పిండితో చేసిన వినాయకుడు, మైదా పిండి పసుపు కలిపి చేసిన వినాయకుడు. ఇదంతా మా దేవుడి ఏరియా. ఇంకా వినాయకుడికి ఏం పత్రి పెట్టానంటే గరక, బిల్వపత్రం, తులసి ఆకు, దానిమ్మ ఆకు, ఇంకా మామిడాకు పువ్వులు పెట్టాను సింపుల్గా. ఎలా ఉంది నేను చేసిన పిండి వినాయకుడు? బాగుంది కదా?
ఇంకా పులిహోర, భక్ష్యాలు, గారెలు బాగున్నాయి కదా చూడడానికి. అవన్నీ నేనే చేశాను. అంటే మా కుక్ భయ్య కూడా కొంచెం హెల్ప్ చేశారు, ఇద్దరం కలిసి చేసాం. అందుకే తొందరగా పూజ అయిపోయింది. వీడియో కూడా చేస్తున్నాను.
అయితే వినాయక చవితి పండుగని మనం ఎప్పటి నుండో సెలబ్రేట్ చేసుకుంటూ వస్తున్నాం. అయితే స్వాతంత్ర పోరాటం సమయంలో బాలగంగాధర్ తిలక్ ప్రజలందరిలో ఐకమత్యాన్ని ఇంకా జాతీయ భావాన్ని పెంపొందించడం కోసమని ఈ వినాయక చవితి ఉత్సవాలని బ బహిరంగంగా జరుపుకోవడాన్ని ప్రారంభించాడు. అది పద్దెనిమిది వందల తొంభై మూడులో. అప్పటి నుంచి ఇలా రోడ్ల మీద వినాయకులని పెట్టి పూజలు చేస్తున్నారు. జనాల్లో ఐకమత్యం, జాతీయత కోసం స్టార్ట్ చేసిన ఈ బహిరంగ ఉత్సవాలు ఇప్పుడైతే చాలా దారుణంగా ఉన్న చెరువులు, నదులన్నింటినీ బీభత్సంగా పొల్యూట్ అయితే చేస్తున్నాయి. మళ్ళీ ఈ ఫెస్టివల్ని ఇంట్లో వరకే పరిమితం చేయాలి, బహిరంగంగా చేసుకోవడాన్ని బ్యాన్ చేసేయాలి.
సరే మరి అందరికీ బాయ్. మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు. Bye bye, take care.